మనం కష్టపడకుండా మన కాళ్ళ దగ్గరికి వచ్చిన వస్తువుని మనం చాలా తక్కువ చూపు చూస్తామండి. చాలా లోకువగా కనిపిస్తుంది. ఏదైనా కష్టపడి మనం వెళ్ళి ఆ వస్తువు కొని తెచ్చుకుంటే దానికి చాలా విలువ పెరిగిపోతుంది. అది దేనికో నాకు అస్సలు అర్థం కాదండి. మన కాళ్ళ దగ్గరికి వచ్చిన వస్తువు, మనం వెళ్ళి కొని తెచ్చుకున్న వస్తువు ఒకటే అవుతుంది. కానీ మన దగ్గరికి వచ్చిన ఆ వస్తువుని మనం చాలా తక్కువ చేసి చూస్తాము. ఇక్కడ అదే జరుగుతుందండి. ఇక్కడ పసుపు ఆడే మిల్ అండి ఇది. ఒక కారులో పసుపు ఆడే మిల్ అయితే ఫిట్ చేసుకున్నారన్నమాట. ఇంటింటికి వచ్చి ఈ అబ్బాయి పసుపు అయితే అమ్ముకుంటున్నాడు. ఇక్కడ జనాలు అయితే ఆ అబ్బాయిని బేరం ఆడుతున్నారండి. ఆ అబ్బాయి పావు కేజీ 100 రూపాయలు అని చెప్పాడు. వీళ్ళైతే అర కేజీ 100 రూపాయలకి ఇస్తావా, ఆ కేజీ 200కి ఇస్తావా అని బేరం ఆడుతున్నారండి. ఇంత ఫ్రెష్గా మన ముందే పసుపు పట్టి మనకి పసుపు ఇస్తుంటే వీళ్ళు ఇలా బేరం ఆడడం నాకు అస్సలు నచ్చలేదండి. అది పసుపు దగ్గర బేరం ఆడుతున్నారు, నాకు అస్సలు నచ్చలేదు. మీరేం